మిత్రులారా, ఇది ఆలస్యంగా అందిన వార్తట. మనం కూడా ఆలస్యంగానే మాట్లాడదాము. విషయం ఏంటంటే, ఎంపీ అయితే ఏంటి, మా కమిషన్ మాకు ఇవ్వాల్సిందే. ఎవరైతే మాకేంది, సొంత పార్టీ అయితే మాత్రం భయపడతామా? ఇది మా సామ్రాజ్యం. అధిష్టానానికి ఫిర్యాదు చేస్తే భయపడాలా? ఫోన్లో బెదిరించిన ఎమ్మెల్యే సోదరుడు. ఎవరయ్యా అయినా చాలామంది ఊహిస్తూనే ఉంటారు. ఎంపీ అయితే ఏంది, పనులు చేయాల్సిందే అని ఆలస్యంగా వచ్చిందంట చూడండి. రాయలసీమ పరిధిలో తెదేపాకు చెందిన ఎంపీ సమీప బంధువు ఒకరు ఉమ్మడి అనంతపురం జిల్లా పరిధిలో రైల్వే ప్రాజెక్టులు చేస్తున్నాడు. ఇవన్నీ ఎందుకండి, ఇలా పేరు రాయకుండా రాశారంటేనే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, మనకి అంతేవాసులకు సంబంధించినటువంటి ఆరోపణలను అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, ఇక్కడ మొత్తం 11 సీట్లు తీసేస్తే ఉన్నది 164 మంది. ఇంకెవరైతారు అందులో బెదిరించేవాళ్ళు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నా బెదిరిస్తారా? లేదు కదా, ప్రస్తుతానికి అంత సినిమా లేదుగా. 7 కోట్ల విలువైన పైప్ లైన్ టెండర్లు తీసుకున్నారు ఆయన. పని చేస్తుంటే ఎమ్మెల్యే డిమాండ్ చేశారంట 10% ఇయ్యాల్సిందే అని. నేను చాలా రోజుల క్రితం చెప్పా కొంతమంది ఎమ్మెల్యేల గురించి, అంటే అన్యాపదేశంగా వాళ్ళ పేర్లు ఇవి అని చెప్పలేదు, లేదు లేదు చెప్పాను. వీళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళకి ఆ పార్టీలకి హెడేకే అని. ఇదిగో ఇప్పుడు ఈయన ఏం చేసాడు, 10% ఇయ్యాల్సిందే అంటే కాంట్రాక్టర్ ఏమన్నాడంటే ఎంపీతో మాట్లాడుకోండి అన్నాడు. ఎందుకంటే నాకు తెలిసి ఎంపీకి వీళ్ళు బినామీలు అయ్యి ఉంటారు. లేకపోతే ఆ బంధువు తీసుకోవటం ఏంది, కమిషన్ అడిగితే ఎంపీ గారితో మాట్లాడుకోండి అని చెప్పడం ఏంటి? ఎంపీతో మాట్లాడితే ఇప్పుడేంటి, ఎంపీతో మాట్లాడాలి అనేసరికి ఎమ్మెల్యే గారు తన బ్రదర్కి ఇచ్చారనమాట ఫోన్, నువ్వు మాట్లాడు గురు అన్నట్టు. నేను మాట్లాడితే ఎమ్మెల్యే సోదరుడు ఎంపీకి నేరుగా ఫోన్ చేసి, ఎవడు పని చేసినా సరే నా 10% నాకు ఇవ్వాల్సిందే. నేను ఇదే సందర్భంలో పల్నాడు జిల్లాకు సంబంధించి ఒక రైల్వే పని ఇలానే 14-19 మధ్యలో ఎవరైతే మాకేంది ఇక్కడ మాకు కట్టాల్సిందే, కప్పం కట్టాల్సిందే అని చెప్పి ఒక ప్రజాప్రతినిధికి, సీనియర్ ప్రజాప్రతినిధి కుమారుడు హెచ్చరించారు. అప్పట్లో పేపర్లో వచ్చింది, నిజం కూడా అది. అసలు రైల్వే కాంట్రాక్టర్లు ఏంటి, వీళ్ళకి ఇవ్వటం ఏంటి, అసలు ఏ పనైనా సరే కమిషన్ లోకల్ వాళ్ళకి ఇవ్వటం ఏంటి? లోకల్గా ఉంటాయమ్మా మా అన్నీ మామూలుగా ఇచ్చుకోవాల్సిందే అంటారంటే, అంటే వీళ్ళకి ఎలాంటి జంకు బొంకు లేకుండా, పైగా ఇంకేంది పెద్ద నిజాయితీగా మాట్లాడుతున్నట్టు మేము ఖర్చు పెట్టుకొని వచ్చాము కాబట్టి ఇవ్వాల్సిందే, మేము ఎట్ట సంపాదించుకోవాలంటే నిన్నెవడు అడిగాడు స్వామి, నిన్నెవడు అడిగాడు? అందుకే 2 ఏళ్లకోసారి అసెంబ్లీ ఎన్నికలు జరగాల, ఎప్పటికప్పుడు అధికార పార్టీ ప్రతినిధులు మారుస్తూ ఉండాలి జనం. అప్పుడు కానీ అరే ఎందుకు మనం ఎంత ఖర్చు పెట్టి వచ్చినా కూడా 2 ఏళ్లే కదా ఉండేదని ఇలా అయితే తప్పితే మనకి గోకుడు బేరాలు ఉండవు, తగ్గుతాయి అనుకుంటున్నాను నేను. ఇదిగో ఎమ్మెల్యే సోదరుడు ఇట్లా అడిగాడండి అంటే ఎంపీ అయినా వదలొద్దు అని మా అన్న చెప్పాడని చెప్పాడంటే ఆయన. ఎమ్మెల్యే పైన హైకమాండ్కి చెప్పాడంట. హైకమాండ్ ఏం చేస్తుంది? సీరియస్గా ఉంటుంది. ఇదిగో ఇదే మా సామ్రాజ్యం, ఇక్కడ మేమే అధిష్టానం, ఎవరి కోసమైనా సరే మేము తగ్గమని చెప్తున్నారంట. ఏమనాలి మరి? ఇంకా మాట్లాడితే సామాగ్రి ఎత్తుకుపోతామన్నారంట. ఏం చేస్తాడు? ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్. నాకు తెలిసి ఈ పాటికి మీకు వాళ్ళ పేర్లు ఇవన్నీ కూడా వేరే వాళ్ళు వేసేసి ఉంటారు. ఈ విషయం మీద ఇక అందరూ పై లెవెల్లో ఉన్న వాళ్ళందరూ పాపం ఆరాధిస్తారట. ఎందుకు ఈ ఆరాలు ఎందుకు నాకు అర్థం కాదు. ఆరాలు కాదు కదా చేయాల్సింది, ఏం చేయాలి చెప్పండి? ఆరాలు కాదు, ఏం చేయాలి నిజంగా అయితే ఏం చేయాలి? ఇలాంటివి మనది మంచి ప్రభుత్వం కాబట్టి ఇలాంటివి కుదరదమ్మా అని చెప్పాలి. కానీ వాళ్ళు అటు చేస్తుంటారా? చేస్తే ఇలా పదే పదే ఆరోపణలు వస్తాయా మీకు? ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలు, రాయలసీమలు ఇవన్నీ పక్కన పెట్టండి, ఎక్కడైనా సరే ఇది కరెక్టా? ఇంతే ఉంటుంది. లేదు ఇది ఏ ప్రభుత్వం ఉన్నా అని చెప్పేసి మళ్ళీ ఇదొక సన్నాయి నొక్కుడు ఒకటి. ఏ ప్రభుత్వం ఉన్నా ఇట్ట ఇయ్యాల్సిందే అయితే మరి ఎవరికి ఇష్టం వచ్చిన ప్రభుత్వాన్ని వాళ్ళు పొగుడుకోవడం తప్పే ఉంది. నేను నెంబర్ వన్, నేను నెంబర్ వన్ అని చెప్పుకోకూడదు కదా, చెప్పుకోకూడదు కదా. ఎవరైనా సరే ఎట్నే తీస్తారు కాబట్టి ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు అని జనాలు ఒక కంక్లూజన్కి రావచ్చా?